అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఈ అనేక పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి రైతన్నలకు మరొక ఊరట కలిగించే విధంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే పంటలు నష్టపోయారో వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, నాకు మిచాంగ్ తుఫాను ప్రభావంతో కానీ ఎవరైతే రైతులు వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఈ పంట నష్టపరిహారం జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఈ క్రాప్లో వారి యొక్క పంటను నమోదు చేయించుకుని ఉండాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు 12,000 నుంచి కూడా మనకు 30,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక ఈ తేదీ నుంచి అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతుందండి. ఇక ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఆ లిస్టులో మీ పేరుందో లేదో చూసుకోండి. మీరు పంట నష్టపోయి ఉంటే ఆ రైతులకు మాత్రానికి డబ్బులు అనేది జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.